V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Rythu Bharosa ఒకటి రెండు మూడో విడతల్లా అంటే మూడు ఎకరాల వరకు rythu bharosa వేసేసినామని సర్కార్ అయితే చెప్తోంది. అనౌన్సే చేసింది. యాక్చువల్లీ మూడు ఎకరాల వరకు rythu bharosa పడిపోయింది అని ప్రభుత్వమే అధికారికంగా చెప్పిన పరిస్థితి. ఇప్పుడు మూడు ఎకరాల వరకు ఫినిష్ చేసేసినాం, rythu bharosa వేసినాం, ఇంకా నెక్స్ట్ కూడా వేయబోతున్నాం అనేసి రైతు భరోసాకు సంబంధించి రాష్ట్ర సర్కార్ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తుంది. కానీ నేను నిన్న కూడా ఈ రైతు భరోసాకి సంబంధించి ఎప్పుడైతే మూడు ఎకరాల వరకు rythu bharosa మేము వేసేసినామని సర్కార్ ఎప్పుడైతే చెప్పిందో నిన్న వేసేసినామని అన్నారు. సరే, నిన్న అంటే నిన్న కొంతమందికి పడ్డా, ఇవాళ కూడా కొంతమందికి పడతాయి పడతాయని అనుకుందాం. కానీ ఇప్పుడు కొత్త కొత్త విషయాలు బయటకు వస్తున్నాయి. అవి ఏంటంటే నిన్న వీడియో చేసిన తర్వాత చాలామంది కింద కామెంట్లు చూస్తే నాకు పద్దెనిమిది గుంటలే ఉంది, నాకు ఇంకా వాళ్ళే, నేను సాగు కూడా చేస్తున్నా అయినా నాకు వాళ్ళే, ఇట్లాంటి కంప్లైంట్లు చాలా ఉన్నాయి. అరే నాకు ఆశ్చర్యం వేసింది, అదేంది ప్రభుత్వమేమో సాగు చేసిన భూములకి వ్యవసాయ శాఖ అధికారులు అట్లనే టెక్నాలజీ పరంగా ఆ భూమిలో సాగు చేస్తుండ్రా లేదా ఇట్లా క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత అర్హులైన రైతులకే వేసినాము వేస్తున్నాము rythu bharosa అని చెప్తుంది. కానీ చాలామంది వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారు, మేము సాగు చేస్తున్నాం, ఇగో వచ్చి కావాల్సి వస్తే చూడండి మా పంట ఇగో ఈడుంది, నాకున్నది ఇగో గింతే గింతే భూమి ఉన్నది చూడుండ్రు ఒకసారి, నాకు rythu bharosa పడలే అనేది చాలామంది కూడా ఆఫీసర్లకు పోయి కంప్లైంట్ చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని పిక్స్తో సహా వైరల్ అవుతున్నాయి. అదేంటంటే ఇగో ఈ ఈయన పేరు ఇది, ఈయనకింత గుంట భూమి ఉంది, అయినా సరే rythu bharosa పడలేదు అని. ఇప్పుడు ఇది కరెక్టా కాదా ప్రభుత్వమే రీచెక్ చేసుకొని చెప్పాల్సిన అవసరం డెఫినెట్లీ ఉంది. ఎందుకంటే నిన్న వీడియో చేసినప్పుడు కూడా చాలామంది మాకు గింతే ఉంది బట్ మాకు rythu bharosa పడలేదు, మరి పడుతుందా పడదా, ఎందుకు ఇట్లా పడకుండానే పడ్డట్టు ఎందుకు చెప్తున్నారు అని చాలామంది కామెంట్ చేసిండ్రు. ఆ తర్వాత చూస్తే నిజంగానే కొంతమంది కంప్లైంట్ చేసినటువంటి పాపం రైతులై పిక్స్తో సహా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దాని ఆధారంగానే ఈ వీడియో అయితే నేను చేస్తున్నా. సో ఇది ఫస్ట్ క్లారిటీ. ఇవి కొంతమంది రైతుల పిక్స్, వాళ్ళ పాస్బుక్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళకి ఎంత భూమి ఉంది, ఏంది ఏం కథ, ఇవన్నీ కూడా వైరల్ అవుతున్నాయి. ఒక్కసారి ఈ లిస్ట్ ఏంది, వీళ్ళకి ఎంత గుంట భూమి ఉంది, వీళ్ళకి ఎన్ని పైసలు పడ్డాయి, పైసలు పడ్డాయా లేదా, ఇది ఒక్కసారి నేను చెప్పబోతున్నా. ఫస్ట్ మీరు చూస్తున్న పిక్ ఈ ఇద్దరు రైతులకు సంబంధించింది. అదేంటి అంటే ఫస్ట్ రైతు పేరు వచ్చేసి ముక్కెర రాజు, గ్రామం ఘనపూర్, సిద్దిపేట.
రైతు ముక్కెర రాజు పేరిట ఒకటి పాయింట్ ఒకటి ఏడు గుంటల పట్టా భూమి ఉంది. ఎనిమిది వేల ఐదు వందల యాభై rythu bharosa పడాల్సి ఉండగా కేవలం రెండు వేల ఐదు వందల యాభై మాత్రమే పడింది. ఇదేం లెక్క అసలు అర్థం కాలే. ఇగో ఈయన పేరే ముక్కెర రాజు, సిద్దిపేట. ఇది ఇగో తెలంగాణ ప్రభుత్వం పట్టాదారు పాస్ పుస్తకం, భూమి యాజమాన్య హక్కు పత్రం, సిద్దిపేట ఘనపూర్. ఈయన పాస్బుక్తో సహా ఈయన ఫోటోతో సహా ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి. ఆయనకు రావాల్సింది ఎంత, వచ్చింది ఎంత? ఆయనకు రావాల్సింది లెక్క ప్రకారం అయితే ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు, ఆయనకు వచ్చింది కేవలం రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు. పాపం ఆయన ఇగో నమస్కారం సార్, నేను ముక్కెర రాజు సన్ ఆఫ్ కనకయ్య, గ్రామం ఘనపూర్, నంగునూరు మండలం. నాకు ఒక ఎకరం పదిహేడు గుంటల భూమి ఉంటే కానీ rythu bharosa కేవలం పదిహేడు గుంటలకు మాత్రమే పడ్డది సార్. మా చిన్న రైతులకు మీరు అండగా నిలిచి ఆదుకోవాలని కోరుతున్నారు. డెఫినెట్లీ ఇది ఒకవేళ కరెక్ట్ అయితే మాత్రం ఆదుకోవాల్సిందే. ఆయనకు రావాల్సింది ఎనిమిది వేల ఐదు వందల యాభై రూపాయలు, మీరు వేసింది ఎంత? రెండు వేల ఐదు వందల యాభై రూపాయలు. ఆయన డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నాడు. పాపం అప్పటికి కూడా నేను చిన్న రైతుని, నన్ను ఆదుకోండి, నాకు rythu bharosa వెయ్యండి అని రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి. ఇది ఫస్ట్ రైతుకు సంబంధించి. సెకండ్ రైతు, ఈయన పేరు, సెకండ్ రైతు పేరు వచ్చేసి దేవర అనిల్ కుమార్ స్వామి, గ్రామం రాంపూర్, సిద్దిపేట. రైతు దేవర అనిల్ కుమార్ స్వామి పేరుట ఒకటి పాయింట్ ఒకటి ఒకటి గుంటల పట్టా భూమి ఉంది. ఏడు వేల ఆరు వందల యాభై rythu bharosa పడాలి, కానీ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు పడ్డదట. ఏ ఏమైతుంది సార్ అసలు? ఆయనకు రావాల్సింది ఏంది? లెక్కపత్రం అంతుంది కదా. ఇగో ఇగో ఇదే ఆధారం, ఇది చూడండి, ఈయన ఫోటోతో సహా ఇప్పుడు సర్క్యులేట్ అవుతోంది. ఏంది? ఆయన పేరు వచ్చేసి దేవర అనిల్ కుమార్ స్వామి, సిద్దిపేట, రాంపూర్ విలేజ్. రైతు సోదర సోదరిమణులకు నమస్కారాలు. rythu bharosa పథకం కింద పెట్టుబడి సహాయము మన ప్రభుత్వం సంవత్సరానికి ఎకరానికి పన్నెండు వేల రూపాయలకు పెంచింది. తదానికి తది అనుగుణంగా నాలుగు వందల యాభై రూపాయలు మీ బ్యాంక్ ఖాతా నంబర్కి జమ చేయబడ్డది అని మెసేజ్ వచ్చింది. నాకు తెలిసి ఆయనకు గుండెపోట వచ్చి ఉంటుంది. నాలుగు వందల యాభై రూపాయలు ఏంది సార్? ఆయనకు రావాల్సింది ఎంత? ఏడు వేల ఆరు వందల యాభై. మీరు వేసింది ఎంత? నాలుగు వందల యాభై రూపాయలు. ఏ లెక్క సార్? అంటే ఇప్పుడు ఓన్లీ ఒక ఎకరం తీసేసి ఓన్లీ పదకొండు గుంటలు అన్నదానికి ఇచ్చిండ్రా ఏంది అసలు? ఏమైతుంది? ఎక్కడ మిస్టేక్ ఇది? కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తున్నారు వాళ్ళు. చాలా చిన్న రైతులు సార్. ఓన్లీ వాళ్ళకున్న భూమి ఎంత? ఒక ఎకరం పదకొండు గుంటలు. దాన్నే పాపం బంగారం లెక్క చూసుకుంటారు. అందులో ఏం పంటించినా ఎంతో కొంత వస్తుంది అనుకుంటారు. ఇప్పుడు ప్రభుత్వం చేసే సాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూసి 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 మీరు వేసింది ఎంత? నాలుగు వందల యాభై రూపాయలు. ఏమనాలేగా? ఎటు పోవాలి? ఎవరికి చెప్పాలి? వస్తాయా రావా? అసలు ఎందుకు రాలే ఏమో తెలియదు. నెక్స్ట్ ఇంకో రైతు, ఇది ఇంకో రైతుకు సంబంధించి, ఈయన పేరు వచ్చేసి డాకూరి భాస్కర్ రెడ్డి. యా ఎగ్జాక్ట్లీ. గ్రామం పేరు వచ్చేసి నగునూరు, సిద్దిపేట. రైతు డాకూరి భాస్కర్ రెడ్డి పేరిట ఒకటి పాయింట్ రెండు ఎనిమిది గుంటల పట్టా భూమి ఉంది. పదివేల రెండు వందల rythu bharosa పడాలి, నాలుగు వేల ఐదు వందలు మాత్రమే rythu bharosa పడ్డది. ఎందుకు మరి ఇట్లా సిద్దిపేటకు సంబంధించి నంగునూరుకి సంబంధించిన గ్రామస్తులకి ఎందుకు ఇట్లా జరిగింది? ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమా? అసలు ఏమైతుంది? దీని మీద ఏమైనా దృష్టి పెట్టిండ్రా? ఒకసారి చూడండి, వాళ్ళకి అధికారికంగా వచ్చినటువంటి మెసేజ్ ఇది. ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో ఫార్వర్డ్ అయింది. దీనికి ఎవరు మరి ఆన్సర్ చెప్పాల్సింది? ఎవరు? ఆయనకు రావాల్సింది ఎంత? ఆయనకు రావాల్సింది పదివేల రెండు వందలు అయితే మీరు వేసింది నాలుగు వేల ఐదు వందలు. ఏ లెక్కన? దేనికి వేసిండ్రు నాలుగు వేల ఐదు వందలు? ఇదేం లెక్కన కట్టి వేసిండ్రు తెలియదు. ఇది మూడో కేసు, the same సిద్దిపేటకు సంబంధించిందే, సారీ నాలుగో కేసు ఇది, నాలుగో కేసు. ఓకే, ఇక ఐదో కేసు ఒకసారి చూద్దాం. నెక్స్ట్ ఇది ఐదో కేసు. రైతు పేరు వచ్చేసి గోవిందరాం వెంకటవ్వ, గ్రామం పేరు వచ్చేసి రాంపూర్, సిద్దిపేట. రైతు గోవిందరాం వెంకటవ్వ పేరిట ఇరవై ఆరు గుంటల పట్టా భూమి ఉంది. మూడు వేల రెండు వందల rythu bharosa పడాల్సి ఉండగా రెండు వేల రెండు వందల యాభై మాత్రమే పడ్డది. ఎందుకు ఇట్లా? ఏం కట్ చేసిండ్రు? ఎక్కడ కట్ చేసిండ్రు? ఏం తప్పు చేసింది ఈమె? ఎందుకని ఈమెకు రావాల్సిందెంత, మీరు వేసిందెంత? ఏమో తెలియదుగా అక్కడికే. ఆ తర్వాత నెక్స్ట్ రైతు పేరు వచ్చేసి సిద్దిపేట జిల్లా, యా సిద్దిపేట జిల్లా అర్బన్ మండలం మందపల్లి గ్రామంలో ఒకటి పాయింట్ ఒకటి మూడు ఎకరాలున్న రైతు పన్యాల రాజుకి rythu bharosa అసలు వేయలేదట, సర్కార్ వేయలే. రెండు ఎకరాల పద్దెనిమిది గుంటల భూమి ఉన్న రైతుకు ఎనిమిది వేల ఏడు వందల rythu bharosa అచ్చా ఓకే వేసింది. బట్ ఎనిమిది వేల ఏడు వందల rythu bharosa రేవంత్ రెడ్డి ప్రభుత్వం వేసింది. మరి నాకు రావాల్సింది ఎంత, మీరు వేసింది ఎంత? ఇట్లా ఎంతమంది ఉంటారు? పాపం వాళ్ళు అడుగుతున్నారు, మాకు మాకు ఇంత భూమి ఉన్నది, లెక్కపత్రం ఉంది, మేము సాగు చేసినాం, అన్నీ చేసినాం. వీ ఈ పిక్స్ అన్ని కూడా ఇప్పుడు డైరెక్ట్లీ అసలు ఎందుకు ఇట్లా ఎందుకు ఇట్లా అయింది, మాకెందుకు రావట్లేదు అని డైరెక్ట్గా క్వశ్చన్ చేస్తున్నారు. విత్ ఆధారాలతో సహా ఉన్నది. వీళ్ళకి ఎంత భూమి ఉన్నది, ఎన్ని గుంటలు ఉన్నాయి, మీరు వేసింది ఎంత, లెక్క ఎక్కడ తప్పింది, ఏడ మిస్టేక్ అయింది. మీరు చూడండి, ఎక్కువ మటుకి ఈ సిద్దిపేటకు సంబంధించిన కేసెసే బయటకు వచ్చాయి. మరి మిగతా వాటి పరిస్థితి ఏంటో తెలియదు. బట్ అంటే కొంత ఈజీగా సేకరించగలిగారేమో, దాన్ని కూడా మనం తప్పు పట్టడానికి లేదు. కానీ ఒక సిద్దిపేటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మీరు వేసిన మూడు ఎకరాల లోపు మేము వేసినామని rythu bharosa గొప్పగా సర్కారు ఏదైతే చెప్తున్నదో, అది కాలేదు అని మీరు ఏ వీడియో అయినా మీరు చూడండి, రైతు భరోసా భరోసాకి సంబంధించిన వీడియో ఏదైనా చూడండి, కింద కామెంట్లో కొంతమంది మాత్రమే మాకు వచ్చిందని చెప్తున్నారు. చాలా మట్టుకైతే మాకు రాలేదు, మాకు ఇంతే భూమి ఉంది ఇంకా రాలేదు, మాకు ఇంతే భూమి ఉంది ఇంకా రాలేదు, అసలు వేస్తారా వెయ్యరా, అసలు ఎందుకు వేయలే, మాకు గింతే గుంట భూమి ఉన్నా సరే వేస్తలేరు, అసలు ఏం జరుగుతుంది, రాష్ట్ర సర్కార్కి అసలు రైతులంటే పట్టట్లేదు. అప్పుడు రుణమాఫీ అన్నారు, ఇప్పుడేమో rythu bharosa అన్నారు, విడతల వారీగా వేస్తామన్నారు. సరే అట్లయినా సరే పైసలు లేవనుకున్నాం, అయినా సరే మూడు ఎకరాల వరకు ఫినిష్ చేసినామని లెక్కలతో సహా రాష్ట్ర సర్కార్ ఏమో గొప్పగా చెప్తున్నది. తీరా చూస్తేనేమో ఇగో గింతమంది రైతులు, జస్ట్ సిద్దిపేటకు సంబంధించిన రైతులే ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇష్యూస్ ఉన్నాయి. ఇట్లా చాలా మంది అంటే చాలా మంది ఉన్నారు. మీకు ఇన్ఫర్మేషన్ ఏమన్నా వస్తుందా? రాష్ట్ర సర్కార్కి నిజంగా ఇన్ఫర్మేషన్ ఏమన్నా వస్తుందా? వస్తే నిజంగానే మీరు జవాబు చెప్పాల్సిన అవసరం అయితే డెఫినెట్లీ ఉంది. టెక్నికల్ ప్రాబ్లమా, లేకపోతే ఇంకేమైనా జరిగిందా? ఆ రైతు పంట పండియకుండానే మరి పైసలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడా? అదన్నా చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. వాళ్ళు పంటలు పండించుకునేటోళ్ళు ఆఫీసుల చుట్టూ తిరుక్కుంటా వాళ్ళ టైం వేస్ట్ చేసుకోరు. రైతులకు ఆత్మాభిమానం ఉంటుంది. మీరు ఇస్తామని చెప్పిండ్రు కదా, ఇయ్యండి అంతే. ఎన్నిసార్లు తిరగాల? ఎన్ని ఎన్ని వీళ్ళకి అసలు ఆఫీసుల చుట్టూ తిరిగే అంత టైం ఉంటుందా? పంటలు పండించుకోవాలా, ఆ పంటను ఎట్లా కాపాడుకోవాలా, అదే కదా వాళ్ళు చూస్తారు. అట్లాంటిది ఇప్పుడు rythu bharosa పైసల కోసం ఎన్నిసార్లు అని తిరుగుతారు, ఎన్నిసార్లు అని అడుగుతారు? ఒక్కసారి ఆలోచించండి సార్. నిజంగానే పాపం రైతులందరూ కూడా ఎట్లా అంటే మీరు మీరు ప్రామిస్ చేసిందే కదా, పదిహేను వేలు ఇస్తామన్నారు, అయినా పన్నెండు వేలే ఇస్తాము అని అంటే కూడా సరే సర్దుకుందాము, మన పైసలే కదా, సరే ఇప్పుడు లేనంటున్నాయి లేనట్టున్నాయి, నిజంగానే అప్పులున్నాయి అనుకుని అట్లా కూడా సర్దుకున్నారు. అయినా సరే అందులో సర్దుకుంటా పోతుంటే ఇప్పుడు లాస్ట్కి వస్తే పాపం చిన్న రైతులు సార్, వీళ్ళకి మీరు ఇచ్చింది ఇప్పటి వరకు మూడు ఎకరాల లోపే, అంటే చిన్న రైతులే కదా, వాళ్ళకి అసలు భరోసాకి సంబంధించిన పైసలు ఎంత అక్కడికి వస్తాయి మీకు తెలియంది కాదు కదా. ఎంతమంది ఎంతమంది అడుగుతున్నారు మాకు రాలే మాకు రాలే మాకు రాలే అని. ఏడ లోపం ఏడ జరుగుతుంది? ఇంత టెక్నాలజీ యూజ్ చేస్తున్నామని చెప్తున్నాము, ఆ తర్వాత గ్రౌండ్ లెవెల్లో అధికారులు వెళ్ళి చెక్ చేసిన తర్వాత వేస్తున్నామని చెప్తున్నాము, అయినా సరే పడతలేవు. మరి ఏమైతుంది ఏమైతుంది ఇట్లా ఎందుకిట అన్నీ కూడా అన్నీ అట్లనే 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 అన్నీ ఇట్లనే జరుగుతున్నాయి వరుస పెట్టి. మీరు చూడండి ఎనీ ఇన్సిడెంట్, రుణమాఫీ అన్నారా అట్లనే అయిందా, ఇప్పుడు భరోసా అంటున్నారా అట్లనే జరుగుతుందా? మొన్న బీసీకి సంబంధించిన కులగణనకు సంబంధించి అయిందా, మళ్ళీ రివర్స్ అయిందా, అసలు అన్నీ కూడా లోపాలు కనిపిస్తున్నాయి. అదే క్వశ్చన్ చేస్తున్నారు పబ్లిక్కి. ఏది వేసినా సరే, ఏది ముట్టుకున్నా సరే అసలు ప్రాపర్గా జరిగిందే ఉండట్లేదు అనేది పబ్లిక్లో చాలా రిజిస్టర్ అవుతుంది. దయచేసి వీటన్నిటి మీద దృష్టి సారించండి. Rythu Bharosa కింద ఎవరికైతే గిట్ల కంప్లైంట్ చేసిన వాళ్ళు, లెక్కలతో సహా చూపెట్టిన వాళ్ళు, ఈ వీడియోస్ కానీ పిక్స్ కానీ ఇవి వైరల్ అవుతున్న వాళ్ళు మీ దగ్గరికి డెఫినెట్లీ చేరే ఉంటాయి. వాటి మీద ఎంక్వైరీ చెయ్యండి, దీని మీద ఒక క్లారిటీ ఇవ్వండి, రైతులకు కొంతైనా కొంత భరోసా ఇయ్యడానికి ప్రయత్నించండి.